హలో ఫ్రెండ్స్, హాయ్, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. అండ్ చాలామంది కామెంట్ చేస్తున్నారు బాబు ఎలా ఉన్నాడని చెప్పి. బాబు కూడా చాలా బాగున్నాడు. ఈ మధ్య అంతా వీడియోస్ అయితే చేయలేదు. సో ఈ వీడియో కూడా కొన్నాళ్ళ తర్వాతే పోస్ట్ చేస్తాను. సో కొంచెం హెల్త్ కూడా బాగుండట్లేదు అండ్ వీడియో చేయడం కుదరలేదనమాట. అందుకని చాలా రోజుల తర్వాత బ్లాగ్ అయితే ఈరోజు షూట్ చేస్తున్నా. ఈరోజు వచ్చేసి మండే. సో అప్పుడు ప్రెగ్నెంట్గా ఉండేటప్పుడు మంచిగా బాబు వచ్చేసి బేబీ ఎవరైనా సరే boy or girl, so eleven Mondays శివాలయంకి వెళ్తానని మొక్కుకున్నా. సో ఈ రోజు నుంచి చాలా మొక్కులు ఉన్నాయి. ఆ మొక్కులు అంటే తీర్చడం ఇంకా ఈ రోజు నుంచి స్టార్ట్ చేసాము. మా అమ్మ కూడా చాలా మొక్కుంది. సో ఇప్పుడైతే శివాలయంకి వెళ్దామని బయలుదేరాను. మా ఆయన లేరు, సో సింగిల్గా వెళ్తున్నాను. నేను వెళ్ళి వచ్చాక అమ్మ వెళ్తుందేమో, వెళ్తావు కదా అమ్మ? అదిగోండి ఇల్లు అన్నీ కడిగేసుకొని నిన్ననే అమ్మ కడిగేసింది. సో మార్నింగ్ తొందరగా లేచి రెడీ అయ్యాను. ఇంట్లో అయితే దండం పెట్టేసుకున్నాను, చూపిస్తాను. సో ఇప్పుడైతే టెంపుల్కి వెళ్తున్నా. ఈరోజు అంతా ఏం చేస్తామనేది వ్లాగ్ షేర్ చేసేసుకుంటా. బాబు అయితే లేచాడు, చూపిస్తాను చూడండి. వాడు మార్నింగే లేచేస్తాడు, ఆడుతున్నాడు చూడండి ఎలా. అదిగోండి ఆడుకుంటున్నాడు చక్కగా. ఏసీలో ఉంటే చాలా సరదా ఆడుకుంటున్నాడు. గుడ్ మార్నింగ్ నల్లు. ఓకే, గుడ్ మార్నింగ్ నల్లు. టెంపుల్కి వెళ్ళి వస్తాను, టెంపుల్కి వెళ్ళి వస్తాను. Bye bye, bye bye. టెంపుల్కి వెళ్ళి వస్తాను, బాయ్. టెంపుల్కి వెళ్ళి వస్తా, సరదా. ఓకే నల్లు. మమ్మీ ఇది అయిపోయింది. ఏదో నేను వెళ్ళాలంటే మా అమ్మ సపోర్ట్ లేకుండా ఏది చేయలేము. అమ్మ బ్యాగ్ అంతా సర్దేసింది. ఇదిగోండి అమ్మ, అది ఆయిల్ ఒత్తులు అవి ఎందులో పెట్టావు?
ఇగో ఆయిల్ ఆ డబ్బా అది వద్దులేమో, ఇది ఇప్పుడు తీసుకెళ్ళేది గుడికి.
ఆ బాక్స్ కర్చీఫ్ ఇదిగో నేను తెచ్చాను కదా, మళ్ళీ ఇంకోటి తెచ్చు. ఇది కొత్తది పోతుందన్నా.
అక్షంతలు, పసుపు, కుంకుమ, పువ్వులు, పసుపు, కొబ్బరికాయ, అరటిపళ్ళు, అగరబత్తీలు, ప్రమిదలు, కర్పూరం, చెంబు, పువ్వులు.
తొందరగా రెడీ అయిపోయామమ్మ. అది వెళ్తున్నాను. మా ఊరి శివాలయం టెంపుల్ కూడా చూపిస్తాను. చెంబు మళ్ళీ మర్చిపో చెంబు మర్చిపోకుండా తెస్తాను.
మరి మర్చిపోయి వచ్చి అదే చెప్తాను. కుంకుమ భరణి, పసుపు, కుంకుమ భరణి, చెంబు. మూడు సార్లు వెళ్ళి మూడు చెంబులు వదిలేసి వచ్చావు, మరి సరే వదిలేసి వచ్చేయగలవు.
జాన్లే, వదిలేస్తాను వదిలేస్తాను తీసుకొస్తాను.
హాయ్ అండి, బాగున్నారా? అందరు బాగున్నారా? ఎలా ఉన్నారు?
Good morning.
Hi, good morning.
చాలా రోజుల తర్వాత వీడియో చేస్తున్నాం అనమాట. ఇంటి దగ్గర అయితే చక్కగా పోస్ట్ చేసేసుకున్నాను. అమ్మ చేసింది నేను కూడా చేసుకున్నా. అది ఎవరో కామెంట్ చేశారు పూజ గదిని సమంగా సరిగ్గా చూపించండి అని. ఇదిగోండి మా పూజ మందిరం. ఎవరో తెలియదు.
ఉన్నాయి మరి, ఉన్న మరి నేను ఒకళ్ళు వెళ్ళినట్టున్నా, లేదంటే ఉంటే మరి వెళ్ళడానికి అవకాశం ఉంటే వెళ్తాను, లేదంటే తర్వాత ఆకలి అయ్యిద్దులమ్మా. కింద
సరే
షివరింగ్లా వస్తుందా చూడండి.
ఇటు చూపించు, అటు
అన్నీ రెడీ చేస్తే ఆవిడ రెడీ అయ్యిందండి. అన్ని పనులు నావే. అలా కాళ్ళ దగ్గరికి అన్ని అందిస్తే అప్పుడు ఏ పనైనా చేస్తారు.
అమ్మా సరే అయితే వెళ్తున్నాను.
ఇదిగో చూడండి,
బాగుందా డ్రెస్?
సూపర్గా ఉంది.
కన్నమ్మలు బాయ్ బాయ్. ఓయ్ అబ్బా ఏంటో ఆడుతుంది మమ్మీ. అది టెంపుల్కి అయితే వెళ్తున్నాను. మా ఊరి టెంపుల్ కూడా చూపిస్తాను వచ్చినాక మళ్ళీ బ్లాగ్ కంటిన్యూ.
సో ఏంటంటే అమ్మకి తెలియకుండా నేను, నాకు తెలియకుండా అమ్మ, ఇద్దరం కూడా లెవెన్ వీక్స్ అలా మొక్కుకున్నాం అనమాట. ఇప్పుడు అమ్మవైతే సిక్స్ వీక్స్ అయిపోయి, నేనే ఒక్కొక్క వీక్ వెళ్ళడం లేకపోవడం అలా, అంటే నాకు తెలీదు. సో ఇంక ఇక్కడ ఉన్నప్పుడే వెళ్ళేస్తే అమ్మ బాబుని చూసుకుంటుంది కదా. సో నేను ఇంకా అక్కడికి వెళ్ళిపోయిన తర్వాత బాబుని నాతో కూడా తీసుకొని వెళ్ళాలి అందుకని చెప్పి చాలా రోజుల తర్వాత మా ఆయన వెళ్ళిపోయిన తర్వాత నుంచి ఇంకా స్కూటీ తీస్తున్నా. ఆల్మోస్ట్ వన్ ఇయర్ ప్రెగ్నెన్సీ ముందు తర్వాత నుంచి ఆ నైన్ మంత్స్ ప్లస్ ఇప్పుడు six sixth month. So almost అయిపోయింది వన్ ఇయర్ వన్ ఇయర్ పైనే. ఇప్పుడు మళ్ళీ స్కూటీ తీస్తున్నా, ప్రతి చిన్నదానికి బయటకు వెళ్ళాల్సి వస్తుంది. ఇదనమాట మా ఊరి శివాలయం టెంపుల్. ఇది చాలామందికి తెలిసే ఉంటుంది, వీడియోస్ రెగ్యులర్గా చూసేవాళ్ళు. నేను కొంచెం తొందరగా వెళ్ళేసరికి జనాలు అయితే అంతమంది లేరు. సో వేరంగానే అయిపోయింది. అది ప్రశాంతంగా ఉంటుంది అక్కడ ఉండి, అక్కడ లింగాష్టకం అది చదివితే కొంచెం పీస్ఫుల్గా అనిపిస్తుంది. అలా ప్రదక్షిణ చేసుకొని మా ఆయన ఉండేటప్పుడు వన్ వీక్ వెళ్ళామన్నమాట ఆయనతో పాటుగా. ఆ తర్వాత నుంచి ఇంకా నేను సింగిల్గా వెళ్తున్నాను. అలా పూజ అయితే అయిపోయి బయటికి వచ్చేస్తున్నాను.
సో వెళ్ళిపోతున్నా, పూజ అయితే అయిపోయింది, వెళ్ళిపోతున్నాను. టెంపుల్కి వెళ్ళి అయితే వచ్చాను. ఆకలి విపరీతంగా వేసేస్తుంది. టెంపుల్కి వెళ్ళిన రోజు తొందరగా ఆకలి వస్తుంది కదా మమ్మీ, అదేంటో అది. ఇదిగోండి బాబు గారికి అయితే స్నానం చేపిస్తుంది మమ్మీ. టెంపుల్లో కలిసిన వాళ్ళు అందరూ బాబుకి వదిలేసి వచ్చేసారా, బాబుకి వదిలేసి వచ్చేసారా అంటున్నారు. తానం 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 చేస్తున్నాడు బుజ్జిబాబు గారు. తానం అయిపోయాడు, ఫ్రెష్ అయిపోయాడు అమ్మ, ఫ్రెష్ అయిపోయాడు. ఆయ్ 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 అమ్మలు ఫ్రెష్ అయిపోయాడు మా బుజ్జిబాబులు. గుడ్ మార్నింగ్ నల్లు.
సో అదనమాట బుజ్జిబాబు గారు రెడీ అయిపోయినాక ఇక్కడైతే ధూపం వేస్తున్నాం. రోజు ధూపం వేస్తాము. ఏంటంటే చిన్నగా కాపుతున్నామంట. వేసవికాలం అసలు వేడిగా మనమే ఉండలేకపోతున్నాం. అయినా వీడు చిన్నగా ఉండేటప్పుడు కూడా మనం ఎక్కువ కా మేమైతే ఎక్కువ కాపలేదు. సో ధూపం వేస్తాం కాబట్టి అదే దాంతో కాపేస్తున్నాము. ఇక్కడ వచ్చే సేమ్ సేమ్ అయిపోతున్నాడు బుజ్జిబాబు గారు. సో గుడి నుంచి తీసుకొచ్చిన తీర్థం అది ఉంటుంది కదా, బొట్టు పెడుతున్నాను అనమాట.
ప్రసాదం తింటావా నాన్న? రిషి బాబు, చిచ్చి బాబు, చిట్టి బాబు, బజ్జో బజ్జోకు పడిపోతుంది, ఇదిగో పాలు పెడతాను. స్నానం అంతా అయిపోయింది. గుడికి వెళ్ళి వచ్చేసరికి అమ్మ స్నానము మసాజ్ అయ్యాక స్నానం అయితే చేయించింది. తర్వాత దూపం వేసాము. పొద్దున్నే వీడిదే పెద్ద పని ఉంటుంది అనమాట. అయిన తర్వాతే మా పనులు. సో బాబుకి అయితే ఇప్పుడు మేకప్ చేస్తున్నాను. ఇది మా సైడ్ అయితే బొట్టు, ఇది అంటే సిర అంటారు. మరి ఎంతమందికి తెలుసో తెలీదు, మా శ్రీకాకుళం వాళ్ళకి ఆల్మోస్ట్ అందరూ తెలుసుద్ది కదా మమ్మీ. ఇది సిర అనమాట. ఇదే బొట్టు పెడతాం అనమాట. ఈ బొట్టు పెట్టడానికి అష్ట వంకర్లు తిప్పేస్తుంటాడు. అది అటు తిప్పి ఇటు తిప్పి కొన్నిసార్లు పెద్దదైపోతుంటుంది. పూజ అంతా అయిపోయినాక టిఫిన్ చేసేస్తున్నాము. పూజ అంటున్నాను. బాబు పని అయిన తర్వాత ఇదిగో టిఫిన్ అయితే చేస్తున్నాము. అమ్మ పైన కూర్చుంది, నేను క్రింద కూర్చొని తింటున్నా.
సో ఇదన్నమాట నా fifth five months complete baby routine ఎలా ఉంటుంది. డైలీ ఇలానే ఉంటుందన్నమాట. వాడి పని అయిన తర్వాత మేము టిఫిన్లు చేస్తాము. టెన్ అయిపోతుంది ఈజీగా.
టిఫిన్ అయితే చేసేస్తున్నాము.
సో మండే అయితే ఇలా అయింది. నెక్స్ట్ మీకు మంచి వీడియో షేర్ చేస్తాను.
బాబుకి ఉయ్యాల్లో
మాకు పండుగలు అయ్యాయి. I mean ఊర్లో చిన్నగా ప్రతి ఇయర్ జరిగేవి. ఆ వీడియో నెక్స్ట్ రేపు పోస్ట్ చేస్తాను. సో ఈవినింగ్ వచ్చేసి చూడండి, ఈవినింగ్లో కొద్దిసేపు అలా ఏసీ రూమ్లో ఉండిపోతే బాగోదని చెప్పి బయట కొద్దిసేపు కూర్చుంటాం అనమాట.
ఎక్కడ పారేసావు నాన్న? ఏంటో
సో బాబుతో మస్తీ. సో ఈ వ్లాగ్ నచ్చితే లైక్ చేయండి.
కొట్టాలా నీకు?
మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్లో కలుస్తాను.
కొట్టాలా కొట్టాలా కొట్టబో.
Bye bye.